క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము మొదటి సమూయేలు మొదటి అధ్యాయము. ఎల్కానా అనే వ్యక్తికి ఇద్దరు భార్యలున్నారు. ఒకరు హన్నా, రెండవ స్త్రీ పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి కానీ హన్నాకు పిల్లలు లేకపోయిరి అని వాక్యం సెలవిస్తుంది. ఈ కుటుంబము ఏటేటా తమ పట్టణము విడిచి యెహోవాకు బలి అర్పించుటకు షిలోహి దేవాలయములకు వెళుతుండేవారు. వారు షిలోహిలో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనం మీద కూర్చొని ఉండగా ఆమె బహుదృక్కాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు దేవునికి ప్రార్థన చేస్తుంది. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికిని రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుంది. తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వెళ్ళిపోతారు. దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకొనగా హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుణ్ణి కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగి తిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టి ఆ బాలుణ్ణి దేవునికి ప్రతిష్ఠించి దేవుని మ్రొక్కును ఆమె చెల్లించారు. లూకా సువార్త మొదటి అధ్యాయము 11వ వచనంలో దేవుని దూత ధూపవేదిక కుడివైపున నిలిచి జకర్యాకి కనబడగా యాజకుడైన జెకర్యా అతనిని చూచి తొందరపడి భయపడిన వాడై ఉండగా దూత అతనితో, జెకర్యా, భయపడకుమని, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతునకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును అని ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును అని యోహాను జనములను గూర్చి, తన యొక్క జననమును గూర్చి దేవుని దూత ప్రకటిస్తున్నారు. దేవుని సేవ కొరకు ప్రతిష్ఠించబడ్డ సమూయేలు, దేవుని సేవ కొరకు జన్మించిన యోహాను దేవుని రాజ్య విస్తరణకై వారి జీవితాలు దేవునికి సమర్పించుకొని ఆయనకు ప్రతినిధులుగా జీవించారు. నేటి మన జీవితంలో దేవునితో సహవాస సంబంధాలను కలిగి ప్రభు చిత్తం నెరవేర్చుటకు ప్రయాసపడినట్లుగా ప్రతి ఒక్కరూ దేవుని రాజ్య సువార్త కొరకై, ప్రకటన కొరకై ప్రయాసపడాలి. తల్లిదండ్రులు చేసిన ప్రార్థన వారి యొక్క సంతానము జీవితంలో దేవుని కార్యం బలంగా జరుగుతుంది. హన్నా చేసిన ప్రార్థన సమూయేలును ఒక గొప్ప స్థానంలో దేవుడు వాడుకున్నారు. జెకర్యా ఎలిజబెతులు చేసిన ప్రార్థన యోహాను గారు ప్రతిష్ఠింపబడిన వారే ఒక గొప్ప పరిచర్య యేసు ప్రభువు వారి కంటే ముందుగా ఆయన సువార్తను ప్రకటించారు. నేడు మనకివ్వబడినటువంటి సంతానములను గూర్చి దేవుని చేత వాడబడేవారుగా, దేవుని రాజ్యానికి ప్రతినిధులుగా మా సంతానాన్ని మీరు వాడుకొనండి అని మంచి మనసుతో ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగితే అపవాది మన పిల్లలపైన, మన యొక్క యవన బిడ్డలపైన అధికారము లేకుండా, వాని తంత్రములు పనిచేయకుండా ప్రతి శ్రమ నుండి విడిపించబడి వారు దేవుని కొరకు వెలిగే జ్యోతుల వలె, అనేకులను దేవుని వైపుకు త్రిప్పే సాధనముల వలె దేవుడు వాడుకుంటారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.